హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ
ఇప్పకపోతే ఎలా చూస్తాము, ఆడు ఇప్పొద్దు అంటాడు.
అది నిజం. శీతాకాలమే కాబట్టి పర్లేదు,
చూడరా
బాగుంది కానీ పెద్దది అయితే
మూడు వందలు త్రీ హండ్రెడ్ బాబు.
అది యూట్యూబర్ రా నాన్న, అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
చూడు మంచి మంచి బట్టలు ఉంటాయి ఎర్రగడ్డల, త్రీ హండ్రెడ్కి మంచివి దొరుకుతాయి రండి.
ఇదే వంద రూపాయలు.
వంద వంద వందకి మించి కొనం.
ఇది త్రీ హండ్రెడ్ కదా, ఇది వర్షాకాలం పనిచేయదు, చలికాలం పని కొత్తది వస్తుంది.
బాబా ఏ బాబా ఏ బెట్ టుకే మేనా
లేచే లేచే నీదంతా లేచే ఎవరు లాగండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏ బెట్ టుకే మేనా
లేచే లేచే నీదంతా లేచే ఎవరు లాగండి.
బా రే బా ఇప్పుడు టుకే మేనా
నేను షాప్కి వెళ్తావా? అటు నుంచి వచ్చినప్పుడు వెళ్దాం రారా నాయన.
చెప్పాను మరి
ముందంతా ముందే.
జూడియో హరిబాబు జూడియో
ఎప్పుడా
అలాంటప్పుడు ఏం చేయలేదు, నువ్వు దిగిపోయి సామాన్ ఎత్తుక్కోలే.
బాబా మేక పిల్ల
కోళ్ళు తక్కువ,
నూట ఎనభై.
బాబా అల్లగడ పట్టుకెళ్ళిది
బా కోళ్ళు బే బా కోళ్ళు
కోళ్ళు తక్కువ ఇక్కడ.
కిందకి
మీకు కోళ్ళు కావాలంటే ఎర్రగడ్డలో చాలా తక్కువ దొరుకుతుంది, నాలుగు వందలు ఐదు వందలకి.
పైన గోధుమ కలర్ది.
అరే అన్న నీ యూట్యూబ్ ఛానల్ హరిబాబు జాయిన్ చేసుకోరా, పనికొస్తుంది.
ఏమన్నా అర్థమైపోయింది. ఏమంటే చూస్తా
కాదులే
ఏం లాగుతా వీడియో పెట్టి తీసి
ఎందుకు లాగుతా మామూలు అట. నిన్న వేసుకున్నాను కదరా పాప్కార్న్.
ఏమే
పద్దెనిమిది వేలు, ఎయిటీన్ థౌజండ్. యా
ఆఫ్ చేసి
చెయ్యకు.
రారా
కాటన్లో వేసుకున్నారు.
ఏ కాణమా మంచి ఏ కాణమా
ఎవరు ఇటు అన్నారు నాన్న, ఎందుకు ఏట అంటారు? మోడల్ ఉంది చూపి. హండ్రెడ్ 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 బాబాయ్ బా.
మరి ఇవేంటిది తెల్లగా ఉన్నాయి? బుల్బుల్ పెట్ల ఇవి, బుల్బుల్ పెట్ల అంటారు.
దేన్ని?
బుల్బుల్ పెట్లు. దీన్ని చిన్న చిలకలు అంటారు, దీన్ని పెద్ద చిలకలు అంటారు.
ఇది అక్కమ్మ, ఇది చక్కమ్మ.
అబ్బో కోళ్ళు ఏంట్రా? మరి కోళ్ళ
అంటే అది
అదేమో నీకే తెలియాలా, తెలిస్తే కామెంట్ చేయమను.
దీన్ని
ఏమిటండి మీరు మాట్లాడేది?
దీన్ని బుల్బుల్ కోళ్ళు అంటారు, బుల్బుల్ కోళ్ళు. ఇవేలే
ఏ ఏటవి తమ్ముడు?
రేట్ సిక్స్ హండ్రెడ్,
రేట్ కాదు, దాని పేరేం పేరు?
छह सौ रुपये जोड़ी।
జోడి కాదు, నామ్ నామ్ బోలో.
नाम नहीं मालूम,
అనుష్క
नाम नहीं मालूम।
నామ్ నమాలా ఏట?
తప్పిపోయాడు చిన్న మనిషి కనమాట. అదే బావా ఏడాడు అల్లది అక్కడ కేటు వస్తుంది. అల్లది చెడ్డి ఆడిది బాగుంది. వాళ్ళ అన్నయ్య చెడ్డి కదా. బ్లేడ్స్ బావా కొంచెం
ఏంటిది?
బ్లేడ్లు
ఏంట్రా
నాకు అదే మర మరక పడితే రాస్తారని అలా.
అదే ఆడ రాస్తే మార్క చేస్తే అది తగ్గిపో. అప్పుడే ఎప్పుడుదో వదలాలి, ఇప్పుడుది కాదు. ఆడిప్పుడు మార్క చేస్తాడు.
పుల్లమ్మ పిల్ల
ఉండరా బాబా అక్కడ.
అక్కడ ఎప్పుడు జనం వాళ్ళ మనుషులు ఉండిపోతారు ఏమో తెలియదు. ఎక్కడ
అదే
నా కాపు ఉండరా నా కాపులో మొడ్డ ఉంటుంది, బాగున్నట్టుంది వస్తుంది కదా, బాగుంది.
అందరికి మూడు వందల యాభై
ఖర్చు పెడతాం మరి.
చూడు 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 ఎలా ఎలా పడితే ఇస్తాను. బాగుంది బాబా షర్ట్ మోడల్.
చిన్నది అయిపోయింది. ఒరే బావా, కార్తీక్ పనికి వస్తుంది శీతాకాలం బే.
మూడు వందలు నేనే ఎప్పుడు తీసుకున్నా అడిగింది.
అది నిజమేలే. ఒరే ఒరే
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
నేనే ఎప్పుడు మూడు వందలు తీసుకున్నా ఆడికి తీసుకుంటారా?
బే బాగానే ఉంది,
ఇచ్చి వదులుతుంది.
తీసుకో. నడప నీకు అవుతురా?
అవ్వదు అవ్వదు.
బాగుంది కదా దీంట్లో పెద్ద తడి.
నడప నీకు అవుద్ది కదరా.
నార్మల్
నా నార్మల్ భయ్యా,
ఏ ఏం కాదు.
इधर मैं शूटिंग करता हूँ।
ఏటన్నా గో
कितने का है?
Eighteen thousand.
Eighteen है तो क्या हुआ, बंद हो गया है?
बंद नहीं है, रिकॉर्ड
क्लैरिटी अच्छा है इसका, जूम नहीं होता।
नहीं होता,
इतना ही जाता।
हाँ।
ఏంట్రా ఇందాక నుంచి అరుస్తున్నాను, ఫేస్ కనిపించదే? కొంచెం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాం. ఆహా.
చూడు టైట్ అయిపోతుంది.
నాకు టైట్ అంత
ఇది ఇది వ్లాగ్ ఉన్నాయి,
व्लॉग नहीं ट्राई करना है, छोटा छोटा।
तुम भी छोटा ही देना मामा, छोटा करना।
हम छोटा है, छोटा व्लॉग है।
షూస్ బాగున్నాయి మాస్టర్, పరిగెట్టడానికి చాలా సౌకర్యంగా ఉన్నాయి.
అదే తీసుకోరా,
ఓన్లీ వంద రూపాయలు ఎర్రగడ్డల.
కేసు బాబా
మంచిగా ఉంటాయి చూడు. కేసు గుడ్డోడ్ల మంచిగా ఉంటాయి చూడు. కేసు గుడ్డోడ్లాగా
అన్న
వంద రూపాయలు వేసుకొని కూడా చూడొచ్చు, ఏమన్నారు.
బాగుంది.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఇంకా కొడుకు
ఒరే ఇవి బాగున్నాయి ఆరో జొట్టుకోనేనా?
ఇదంతా ఇదే కొన్ని
ఒరే ఇది బాగుంది ఇంకా.
క్రికెట్ ప్లేయర్ లాగా బాబాయ్.
బాగుంది. ఇంకో రెండు కర్రలు ఇవ్వండి వీడికి.
ఇటు లుక్
ఏం కాదు.
సునీల్ నారాయణ స్టైల్ లేహతను ఇలాగా.
అలా పంపించేస్తారు బౌండరీ బయటికి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సూర్య బాగాలేదురా.
బాగుంది కానీ సునీల్ నారాయణ అంతనే
ఇలా అదే కదా
బావా
మండుతున్నట్టుంది.
మాత్రం
ఇదే. ఎలాగా
బాగుందిరా.
మెంటల్ అయిపోయినావు. నేను తీసుకుంటాను ఇప్పుడే.
లేదు బాగానే ఉంది.
కూర్చోబో.
బాగుందిరా స్పెట్స్.
ఇవి బాగుంటాయి.
అందుకే ఇక్కడికి వచ్చిన.
నేను ఒకటి తీసుకోవాలా?
గ్లాస్ ఇది పడ్డ రెబలేసాడు.
ఏ బాబు లుక్ రెవ్వలు.
నువ్వు అన్నిటి తలకాయ ఊపు.
ఏ రే
ఎంత? టూ హండ్రెడే, రెండు వందలు అంటారా? మంచి మంచిగా ఉన్నాయి కానీ మన దగ్గర పైసలు లేవురా.
ఇక్కడ ఉన్నాయి అవి. అలా టెలిఫోన్ బా యాత్ర బొమ్మలు ఇక్కడే ఉన్నాయి.
మనం యాత్రకి వెళ్ళవసరం లేదు. ప్రతి ఇటు ప్రతి సండే ఇక్కడ యాత్ర జరుగుతుంది.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఏముంటాయి ఇంకా యాత్ర?
రా వీళ్ళు ఇక్కడ ఉన్నారు.
మన యాత్రలో ప్రత్యేకంగా ఏముంటాయి? ఇవే కదా ఉంటాయి. ఇగో ఇవన్నీ వంద రూపాయలే.
అటు చూడు.
అటు చూడు ఆ గ్యాప్లో
సూపర్గా ఉంది.
ఏమే.
నీ వెనక
బుజ్జి ఉంది కదా, చూడలేదా? బుజ్జి వెనక బాలే ఉండాలి. బుజ్జి ఎవరు?
అటు చూడు,
దేశబాబా ఇక్కడ పట్టు దేశబాబాయ్.
బాబాయ్ మంచి హుషారు మీద ఉన్నాడు, వెళ్ళిపోతాడండి.
ఒకసారి నాకు ఆ సామాన్ల వల్ల బిజార్ అనిపించేస్తుందిరా. ఆ సామాన్లు నేను బస్సు ఎక్కిన దాకా నా నిద్ర పట్టదు.
ఇగో అంకుల్ దేఖో, మామూలు వీడియో రికార్డింగ్. ఓకే ఏమవుతుంది
నార్మల్ యూట్యూబర్
YouTube
क्या ना यूट्यूब के अपलोड करने का।
యూట్యూబర్ యూట్యూబర్
ఆల్రెడీ చంద్రబాబు సారీ మర్చిపోయాను. సిరికి తీసుకున్నాను
five fifty
ఏ సీరు
रोलेक्स वॉच
మన బర్త్డే అయింది కదా సిరీస్.
three fifty five fifty
ధర్మం మాట కూడా అయిపోయింది.
చూడరా డిఫరెంట్గా ఉంది. ఇలాంటివి చూడవు, అన్నీ చూస్తావు.
మనకెందుకు సావరాల్లాగా పెద్దగా మాంగరేట బాబా.
ఎంత ఇది?
ఐదు వందల యాభైది మూడు వందల యాభైలో హోల్సేల్లో పెట్టాను. పాడైపోతే పది ఒకే రేట్.
ఎంత
ఆ రేట్లో అయితే గడారం వాపస్, అది కూడా చెప్పేస్తున్నాను. ఇక్కడే ఉంటాను తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడే నేను అక్కడ రేట్ ఒకటే ఉంటుంది.
ఏటా వా
నైన్ ఫిఫ్టీ ఇది అర్మానీ ఇంపోర్ట్ బయటది నైన్ ఫిఫ్టీ
అర్మానీదా
తెలుసు Armani world number one
Titan
Rolex కదా.
Titan రా
Rolex.
జీవన్న two hundred
vintage vintage watch అంతా గ్రహించొద్దు.
two hundred
బడ్జెట్ ఎంత?
two hundred అయితే
Two fifty.
పద అన్న కూడా గిట్టుబాటు అవ్వట్లేదు.
నెక్స్ట్
రాదా టూ హండ్రెడ్
రా మీరా,
బాగున్నాయా? నూట యాభై
ఏ కొనం రా ఈరోజు, అర్థమై
అర్థమైపోయింది.
ఏ కొనలేం.
తీసుకుందా
ఏవే ప్రింటెడ్ టీ షర్ట్లా
అల్ల అక్కడ తీసుకుందాం.
తీసుకో, ఇక్కడే కదా మంచివి
ఆ క్లాత్ బాగుంది కదా
తీసుకో.
అక్కడ పదండి.
అల్ల అక్కడ
ఏడాడు
ఇక్కడ ప్యాంట్స్ వైట్ కలర్ పాంచ్ వంద బెల్లం.
ఏడు చూస్తున్నారు అలాగా? బాబాయ్ టీవీ బాగుంటాయి, కాస్ట్ ఉంటాయి.
చేతనా
ఆయనకి ఇంకా సరదా. గోప్రో ఉంటే అందరూ అలాగా మినిమం ఉంటుంది. వ్లాగర్ నువ్వే కదా ఇవాళ.
పోయారు వీళ్ళు పడుకుడు పోయారేట.
అక్కడ ఉండిపోనారా నువ్వు?
బాగుందిరా కదా, కంపెనీ ఎక్కువ.
మరి ఎటు చేయలే, ఆడ ఆడ ఎలాగో వాడట్లేదని తీసాను.
మంచి పని చేసి.
నిన్న వెళ్ళాం లుల్లు మాల్కి, ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళగానే స్విచ్ పవర్ ఆఫ్ అయిపోయింది. My favourite
अरे बुल्ले ले लिया मैं।
ప్రింటెడ్ లేవు బావా,
चले गए
ఇచ్చుడు ప్రింటెడ్ రా.
అక్కడ బయట
కాదు కాదు కాదు,
अरे ब्लॉग बना रहे ना, ब्लॉग ब्लॉग में इसको
గొడికి మిల్లి
ఇది కొనడే చేయడొట్టుగా తీసేస్తాం తోడ.
ఇదే తీసుకున్నాను రేయ్ అటు ఇదే.